చంద్రబాబు అంత గొప్ప నాయకుడు మరొకరు లేరు, చంద్రబాబు అంత గొప్ప అడ్మినిస్ట్రేటర్ మరొకరు లేరు అని టీడీపీ నేతలు, వాళ్ళ చంద్రబాబును అభిమానించే నే నాయకులు, వాళ్ళ అభిమానులంతా కూడా డబ్బా కొట్టుకుంటుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిపాలన ఎంత అధ్వానంగా ఉంది, పోలీసు వ్యవస్థ ఎంత అధ్వానంగా పనిచేస్తూ ఉంది, రాష్ట్ర హోంశాఖ ఎంత అధ్వానమైన స్థితిలో దిగజారిపోయింది అనేది కేంద్ర హోంశాఖ ర్యాంకులు విడుదల చేశారు మొన్న. నిన్నే వీడియో చేస్తామనుకున్నాను, కానీ టైం లేక చేయలేకపోయా. కానీ మన ఆంధ్ర రాష్ట్రం యొక్క పరిస్థితి, మన ఆంధ్ర రాష్ట్రంలో పోలీస్ శాఖ పనితీరు, రాష్ట్ర హోంశాఖ పనితీరు ఇంత అధ్వానంగా ఉంటుంది అని ఎప్పుడూ కూడా ఎవరు అనుకోనుండరు. రాష్ట్ర పోలీసుల పనితీరు ఇంత అధ్వానంగా ముప్పై ఆరో స్థానానికి దిగజారిపోయింది అంటే ఆ రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో మీరే ఊహించుకోండి. పోలీసుల పనితీరు ముప్పై ఆరో స్థానానికి దిగజారిందంటే రాష్ట్ర హోంశాఖ ఏం పని చేస్తూ ఉంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం వెలగబెడుతున్నారు అని నేను ఈ వీడియో ద్వారా పనిచేస్తున్నాను. రాష్ట్ర పోలీస్ శాఖ పనితీరు ముప్పై ఆరో స్థానానికి దిగజారిందంటే హోంశాఖ పనిచేయట్లేదు, రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు పనిచేయట్లేదు. పోలీస్ శాఖ పైన ఆ యొక్క హోంశాఖ అధికారం ఉంటుంది. హోంశాఖను కంట్రోల్ చేసేది ఏపీ ముఖ్యమంత్రి, ఆ పార్టీ అధ్యక్షుడు. ఆ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర హోంశాఖ పైన పట్టు లేకుండా పోయిందా? రాష్ట్రంలో పోలీసుల పనితీరు ఇంత అధ్వానంగా ర్యాంకుల పట్టీలో కేంద్రం విడుదల చేసిన, కేంద్ర హోంశాఖ విడుదల చేసిన పట్టీలో చివరి స్థానానికి ముప్పై ఆరో స్థానానికి ఎగబాకిందంటే రాష్ట్ర హోంశాఖ ఎంత అధ్వానంగా పనిచేస్తూ ఉందో మీరందరూ ఊహించుకోవచ్చు. దేశంలో అస్సాం నంబర్ వన్ పొజిషన్లో ఉంది. అస్సాం నంబర్ వన్ పొజిషన్లో ఉంటే చివరి స్థానంలో ఆంధ్రప్రదేశ్ చివరి స్థానంలో ఉంది. అస్సాంకు డెబ్బై రెండున్నర పర్సెంట్ ర్యాంకింగ్ ఇస్తే ఇక్కడ పదిహేడు పర్సెంట్ కూడా ఆంధ్రప్రదేశ్కి రాలేదు. ముప్పై ఐదు మార్కులు వస్తే నూటికి పాస్ అంటాం, పదిహేడు మార్కులు వస్తే వాడు వేస్ట్రా చదువుకోవటం కూడా అని వాణ్ణి ఏ ఆవులు మేపడానికో గొర్రెలు మేపడానికో పంపించేస్తారు ప్రతి కుటుంబంలో కూడా. ఇప్పుడు ఇంత అధ్వానమైన పోలీసు వ్యవస్థ, పోలీసుల పనితీరు ముప్పై ఆరో స్థానానికి దిగబాకిందంటే వాళ్ళని స్వేచ్ఛగా పనిచేస్తు పని చేయిస్తున్నారా, లేకపోతే మీ సొంత పనులకు వాడుకుంటున్నారా? రాష్ట్రంలో ఎందుకు శాంతి భద్రతలు అంతగా క్షీణించాయి? శాంతి భద్రతలను బట్టే పోలీసుల పనితీరు కూడా ఇంత అధ్వానంగా ఉందని కేంద్ర హోంశాఖ నిర్ణయిస్తుంది.
సమాధానం చెప్పాలి రాష్ట్ర హోంమంత్రి అనిత గారు. మేడం అనిత గారు, ప్రతిసారి మీడియా ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డిపై తిడితేనే మీరు గొప్ప దేశభక్తురాలని, మీరు గొప్ప నాయకురాలని ఎవరు అనుకోరు మేడం. రాష్ట్రంలో పోలీసుల పనితీరు డెబ్బై పర్సెంట్ ఉంటే మీ పనితీరు బాగుంది, మీరు బాగా పనిచేస్తున్నారు, మీరు గొప్ప దేశభక్తురాలు అని అనుకుంటారు. ముప్పై ఆరో స్థానంలో ఉంది, చివరి స్థానంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ పనితీరు ఉంది అంటే కనీసం పదిహేడు పాయింట్లు కూడా రాలేదంటే మీరు utter flop madam, utter fail అయిపోయారు. మీరు అసలు హోంశాఖ మంత్రిగా అసలు పనికి రారు. మీరు ఎప్పుడు రాజీనామా చేస్తారో ప్రజలకు చెప్పండి. మీ పనితీరు అంత అధ్వానంగా ఉందని కేంద్ర హోంశాఖ నిర్ణయించింది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి పూర్తిగా ఫెయిల్ అయ్యాడని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి కాబట్టి రాష్ట్రంలో పోలీసుల పనితీరు కూడా చివరి స్థానానికి వెళ్ళిపోయింది. పాయింట్ల పట్టికలో డెబ్బై రెండో స్థానంలో అస్సాం ఉంది. చివరి స్థానం ముప్పై ఆరో స్థానంలో పదిహేడు పాయింట్లతో ఆంధ్రప్రదేశ్ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో పోలీసుల పనితీరు, హోంశాఖ పనితీరు, ఏపీ ముఖ్యమంత్రి పనితీరు ఎంత అధ్వానంగా ఉన్నాయో ప్రజలు మీరే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఎందుకు పోలీసుల పనితీరు ఇంత అధ్వానంగా తయారయ్యింది, దానికి కారణం ఏంటో కూడా మీ అభిప్రాయాలను తెలియజేయండి. ప్రజలందరూ కూడా తెలుసుకోవాలనుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్పందించండి అని నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.